వరలక్ష్మిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శ్రీ మహావిష్ణువు దేవేరి లక్ష్మిని వరలక్ష్మీ దేవతగా హిందువులు ఆరాధిస్తారు. హిందూ మతం ప్రకారం ఈ పండగ చాలా విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ పూజలను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక తదితర దక్షిణాది రాష్ట్రాల్లో అధికంగా జరుపుకుంటారు. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే రెండో శుక్రవారం రోజున varalakshmi వ్రతాన్ని హిందువులు జరుపుకుంటారు. ఈ వ్రతం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం దక్కి అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్ముతారు. ముఖ్యంగా కొత్త కోడళ్లతో అత్తవారింట ఈ వ్రతాన్ని చేయించడం విశేషం. ఒకనాడు పరమేశ్వరుడు మహానందంలో ఉన్న సమయంలో పార్వతీదేవి స్త్రీలు సర్వసౌఖ్యాలను పొంది పుత్రపౌత్రాభివృద్ధి కలిగే వ్రతం ఒకదానిని చెప్పమని కోరింది. అందుకా త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే varalakshmi vratam ఒకటున్నది అని చెప్పాడు. దానిని శ్రావణ మాసంలో రెండో శుక్రవారం ఆచరించాలని తెలిపాడు. అప్పుడు పార్వతీదేవి ఈ varalakshmi వ్రతాన్ని ఆదిదేవతలు ఎవరు చేశారు, ఎలా చేయాలో వివరంగా చెప్పమని అర్థించింది. కాత్యాయని పూర్వకాలంలో మగధ దేశంలో బంగారు కుడ్యములతో రమణీయంగా అలరారుతోన్న కుండినం అనే పట్టణం ఉండేది. ఆ పట్టణంలో సుగుణాల రాశి, వినయ విధేయతలు, భక్తి యోగ్యురాలైన చారుమతి అనే ఒక బ్రాహ్మణ మహిళ ఉండేది. రోజు ప్రాతకాలానే నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించి గృహకృత్యాలు పూర్తి చేసుకొని అత్తమామల సేవలో తరిస్తూ జీవిస్తూ ఉండేది. ఒకనాటి రాత్రి చారుమతికి లక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు, నీవు కోరిన వరాలు కానుకలు ఇస్తానని చెప్పి అంతర్ధానమైంది. చారుమతి సంతోషించి పరిపరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతించింది. మేల్కొన్న తర్వాత తనకు వచ్చిన కల గురించి భర్త అత్తమామలకు తెలియజేసింది. వారు చాలా సంతోషించి చారుమతిని varalakshmi వ్రతాన్ని ఆచరించమని చెప్పారు. చారుమతి కల గురించి విన్న పట్టణంలోని మిగతా మహిళలు సైతం పౌర్ణమికి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురుచూశారు. శ్రావణ శుక్రవారం రోజున మహిళలంతా చారుమతి గృహానికి చేరుకున్నారు. తన గృహంలో మండపం వేసి కలసం ఏర్పాటు చేసిన చారుమతి వరలక్ష్మీదేవి నిసంకల్ప విధులతో ఆహ్వానించి ప్రతిష్ఠించింది.
అమ్మవారిని షోడశోపచారాలతో పూజించి భక్ష్య భోజ్యాలను నివేదించింది. అనంతరం మహిళలంతా తొమ్మిది పోగుల తోరాన్ని చేతికి కట్టుకొని ప్రదక్షిణా నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాలి గజ్జలు గల్లు గల్లున శబ్దం మోగింది. రెండో ప్రదక్షిణ చేయగానే హస్తాలకు నవరత్న ఖచిత కంకణాలు దగదగా మెరవసాగాయి. మూడో ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణ భూషితులు అయ్యారు. వారు చేసిన varalakshmi vratam ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీల ఇల్లు కూడా ధనకనక వస్తువాహనాలతో నిండిపోయాయి. వారి భర్తలు వచ్చి గజతరగ రథ వాహనాలతో ఇళ్లకు తీసుకెళ్లారు. ఇలా ఏటా varalakshmi vratam చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలు కలిగి సుఖజీవనం గడిపి ముక్తిని పొందారు. శివుడు పార్వతికి ఉపదేశించిన ఈ వరలక్ష్మి వ్రత విధానాన్ని విన్నా, ఈ వ్రతం చేసినా, ఈ వ్రతం చేసినప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి.